ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పదిహేను, రెండవ భాగం. అత్యద్భుతం సృష్టి చీటీలు. ఇదే విధంగా ఒకసారి స్వామివారు తలుపూరు నుంచి సిద్ధలయకొండ దగ్గరకు వెళ్ళి అక్కడ మూడు రోజులు, కలిచేడులో మూడు రోజుల పాటు అన్నపానీయాలేమీ లేకుండా అలాగే దీక్షలోనే ఉండిపోయారు. అలా ధ్యానంలోకి వెళ్ళిన రోజు నుంచి ఆ ఆరు రోజుల తర్వాత కూడా స్వామివారు ఏమీ డీలా పడకుండా ఒకేలా ఉన్నారు. తొలి రోజు ఎలా ఉన్నారు, ఆరో రోజు కూడా అలాగే ఉన్నారు. అది చూసి భక్తులు స్వామివారు ఎంత మహిమాన్వితులో కదా అని ఎంతగానో ఆశ్చర్యపోయేవారు. అలా ఆ ఆరు రోజులు స్వామివారు ఏదో పరధ్యానంలోనే ఉన్నారు. అన్నపానాదులు, స్నానం వగైరాలేమీ పట్టించుకోలేదు. ఎంతగా వృద్ధాప్యం పైన పడుతున్నా స్వామివారింత నిష్టగా, ఇంత దీక్షగా లోకోపకారం కోసం భగవద్ధ్యానంలో మునిగిపోవడాన్ని చూసి భక్తులు విస్మయం చెందేవారు. అలా స్వామివారు ఒక పని అనుకుంటే నిద్రాహారాలు మాని ఆ పని అయ్యేదాకా కఠోర దీక్షలో ఉండేవారు. సృష్టి చీటీల ద్వారా, దివ్య వాక్కుల ద్వారా ఎంతోమంది బాధలు తీర్చారు. బాధితులందరికీ అభయహస్తం అందించారు. వేలాది మందికి రాత్రనక పగలనక వేలిముద్రలు వేసిచ్చారు. మరెంతో మందికి అభయహస్త ముద్రలు వేసిచ్చారు. అలా స్వామివారి వేలిముద్రలు, అభయహస్త ముద్రలు, స్వామివారి సృష్టి చీటీలు పొందిన భక్తులు వాటిని తమ ఇళ్లల్లో, దేవుడి గదిల్లో పెట్టుకుని జీవితాంతం పూజలు చేసుకునేవారు. నేటికీ ఎంతోమంది ఇళ్లల్లో అవి పూజలు అందుకుంటూనే ఉన్నాయి కూడా. వాటిని సాక్షాత్తు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి చేతుల మీదుగా స్వయంగా అందుకున్న ఆ భక్తుల కంటే అదృష్టవంతులు ఇంకెవరుంటారు? ఒకసారి స్వామివారి శిష్యులు స్వామివారిని రెండెడ్ల బండిపై తీసుకుపోతున్నారు. అప్పటికి స్వామివారు బాగా వృద్ధాప్యంలో ఉన్నారు. అయినా బండిలో నింపాదిగా కూర్చుని తన ధ్యానంలో తానున్నారు. బండి పోతూనే ఉంది. బండి కుదుపుల వల్ల స్వామివారు అలా జరిగి జరిగి ఒక పక్క కొరిగిపోయారు. స్వామివారి మోకాలు బండి చక్రాలకు రాసుకోవడం ప్రారంభించింది. అలా ఎంత దూరం బండి వెళ్ళిందో తెలియదు. స్వామివారి మోకాలు బండి చక్రానికి బాగా రాసుకుని లోతుగా గాయమైంది. చర్మం లేచిపోయి మోకాలంతా నెత్తురోడుతోంది. బొటబొట రక్తం వస్తోంది. అయినా స్వామివారు చలించలేదు.
తన ధ్యానంలో తానుంటూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. అలా కాలికి గాయమైందని స్వామివారికి తెలుసో లేదో కూడా శిష్యులకు తెలియదు. స్వామివారు మాత్రం తనకేమీ జరగనట్లే నిశ్చింతగా అలా సమాధి స్థితిలోనే ఉన్నారు. ఎప్పటికో సేవకులది గుర్తించి, అయ్యయ్యో స్వామివారి కాలు తెగిపోయిందేమో అనుకుంటూ ఎంతో బాధపడుతూ బండి నిలిపారు. స్వామివారి కాలి నుంచి ధారగా వస్తున్న రక్తాన్ని గుడ్డతో తుడవడానికి సేవకులు ప్రయత్నించారు. కానీ స్వామివారు తుడవనిస్తేగా, అదేమీ కాదులే అయ్యా అంటూ వారిని వారించారు. స్వామివారి ఈ అద్భుత స్థితిని ఏమని వర్ణించగలం? శరీరానికి అంత గాయం అవుతున్నా స్వామివారు ఆ భగవంతుని ధ్యానంలో తాదాత్మ్య భావనతో అలాగే ఉండిపోయారంటే అలాంటి స్థితి మానవ మాత్రులకు సాధ్యమా? ఇదే విధంగా మరో సంఘటనలో స్వామివారి కాళ్ళు, చేతులు, వళ్ళు అంతా బాగా కాలి గాయాలయ్యాయి. అయితే అలా ఎందుకు జరిగిందో ఎవరికీ తెలియదు. ఆ స్థితిలో స్వామివారిని చూసి సేవకులంతా ఎంతో బాధపడిపోయారు. స్వామి ఏమైంది స్వామి అని పలుమార్లు అడిగినా స్వామివారు జవాబు చెప్పలేదు. ఆ తర్వాత స్వామివారే, ఆ ఏముందిలే అయ్యా, పైవాళ్ళు వచ్చి ద్రావకమేదో పోసి ఉంటారులే అయ్యా అనుకుంటూ గొణుక్కుంటున్నారే తప్ప అందుకు కారణమైన వారి గురించి మాత్రం ఏమాత్రం చెప్పలేదు. అంతగా ఒళ్ళంతా కాలి గాయాలైనా స్వామివారు తన ధ్యాసలోనే తానుండటం ఒక్క స్వామివారికే చెల్లింది. అయితే ఆ గాయాలను ఎలాగైనా మాన్పించాలని శిష్యులు వైద్యుని వద్దకు తీసుకెళ్లి కట్టు కట్టించబోయినా స్వామివారు అందుకు ససేమిరా ఒప్పుకోలేదు. ఎందుకంటే కర్మలు పోవాలి గదయ్యా అనేవారు. ఇలా ఉంటుంది అవధూతల స్థితి. అసలు అవధూత అన్నదే ఒక పరమాద్భుత స్థితి అని ఉపనిషత్తులు పేర్కొన్నట్లుగా ఈ కలియుగంలో శ్రీ వెంకయ్య స్వామివారు అవతారమూర్తిగా దైవాంశ సంభూతునిగా అవతరించారన్నది ఇలాంటి ఎన్నో సంఘటనల ద్వారా మరింత స్పష్టంగా తేటతెల్లమవుతుంది. ఆనాడే కాదు, ఈనాటికి ఏనాటికైనా సరే స్వామివారి దివ్య చరిత్ర అవధూతల చరిత్రలోనే మకుటాయమానంగా ఉంటుందన్నది నిర్వివాదాంశం. యోగభూమి, దేవభూమి అయిన ఈ భరతభూమిలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి అద్భుత చరిత్ర చిరస్థాయిగా నిలిచే ఉంటుంది. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి అద్భుత లీలలు, మహిమలు, స్వామివారి దివ్య వాక్కులు, సృష్టి చీటీలు అన్నీ అవధూతల చరిత్రలోనే పరమాద్భుతాలుగా, ప్రత్యేక సువర్ణ అధ్యాయాలుగా కలకాలం నిలిచే ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆచంద్ర తారార్కం అవధూత స్వామి అద్భుత చరిత్ర అఖండంగా వెలుగులు ఇనుతూనే ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఇంతటితో అత్యద్భుతం సృష్టి చీటీలు సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.